మచిలీపట్నంలో డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య స్మారక భవన నిర్మాణానికి అనుమతులు ఇవ్వడంలో జాప్యం చేస్తున్న నగరపాలక సంస్థ అధికారులపై హైకోర్టులో రిట్టు దాఖలు చేశామని స్మారక భవన నిర్మాణ సాధన కమిటీ ప్రతినిధులు తెలియజేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి కమిటీ అధ్యక్షుడు సోడిశెట్టి బాలాజీరావు మీడియాతో మాట్లాడుతూ, ఆంధ్ర బ్యాంక్ వ్యవస్థాపకులు, జాతీయ కాంగ్రెస్ అధ్యక్షులు భోగరాజు పట్టాభి సీతారామయ్య స్మారక భవన నిర్మాణ అనుమతులు ఇవ్వడంలో కార్పొరేషన్ అధికారులు చేస్తున్న అలసత్వంపై భవన నిర్మాణ స్మారక కమిటీ తరఫున రాష్ట్ర హైకోర్టులో రిట్ దాఖలు చేయగా, రాష్ట్ర హైకోర్టు గురువారం కేసు విచారణ స్వీకరించి కలెక్టర్కి, కమిషనర్కి, మేయర్తో పాటుగా మరో ముగ్గురికి నోటీసులు జారీ చేసి నాలుగు వారాల సమయం హైకోర్టు ఇవ్వడం జరిగిందన్నారు. పట్టాభి స్మారక కమిటీ ఉపాధ్యక్షులు లంకిశెట్టి బాలాజీ మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్ర హైకోర్టు నుండి మొట్టికాయలు రాకముందే మచిలీపట్నం కార్పొరేషన్ అధికారులు, పాలకులు మేల్కొనాలని లంకిశెట్టి బాలాజీ అన్నారు. తక్షణమే భవన నిర్మాణానికి అనుమతులు ఇవ్వాలని, లేని పక్షంలో ప్రజల ఆగ్రహానికి గురికావాల్సి వస్తుందని లంకిశెట్టి బాలాజీ హెచ్చరించారు.
జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేసి మచిలీపట్నంలో ఆంధ్ర బ్యాంక్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలు, మహనీయులు శ్రీ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి యొక్క స్మారక భవనాన్ని మచిలీపట్నంలో నిర్మాణం చేయడానికి యూనియన్ బ్యాంక్ వాళ్ళు ముందుకొచ్చి నలభై కోట్ల రూపాయలు ఇక్కడ వాళ్ళు మంజూరు చేయడం జరిగింది. దానికి స్థానిక పార్లమెంట్ సభ్యులు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఆయన లెటర్ ప్యాడ్ మీద స్వదస్తుతో స్థలం కేటాయించమన్నారు. జిల్లా కలెక్టర్ గారు శాంక్షన్ ఇచ్చారు, ఎంఆర్ఓ గారు శాంక్షన్ ఇచ్చారు. కానీ దుర్మార్గంగా మచిలీపట్నం కార్పొరేషన్లో బిల్డింగ్ ప్లాన్కి అనుమతి ఇవ్వకుండా సంవత్సరం పైగా నిలుపుదల చేశారు. అనేక సార్లు మా సాధన కమిటీ ద్వారా రిప్రజెంటేషన్ ఇచ్చాము, ప్రజా పోరాటం చేశాం. చివరిగా ఈ రోజున రాష్ట్ర హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ న్యాయ పోరాటాన్ని మొదలుపెట్టాం. ఖచ్చితంగా దీంట్లో అంతిమ విజయం బందరు ప్రజలదే అవుతుంది. ఎవరైతే దుర్మార్గంగా బిల్డింగ్ నిర్మాణం కాకుండా ఆపారో వాళ్ళకి అంతిమ గడియలు దగ్గరలో ఉన్నాయి. నెల రెండు రోజుల్లో రిట్ పిటిషన్లో ఖచ్చితంగా తీర్పు అనుకూలంగా వస్తుంది. ప్రజల కోసం నిర్మాణం చేస్తున్న ఈ భవన నిర్మాణం కోసం ఆపేటువంటి హక్కు ఎవరికీ లేదు. కేవలం స్వార్థ రాజకీయాలతో, స్థానిక రాజకీయాలతో ఈ బిల్డింగ్ నిర్మాణానికి ఆపుదల చేసినటువంటి స్థానిక శాసనసభ్యుని వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకే మచిలీపట్నం ప్రజలకు పిలుపునిస్తున్నాం, కుటుంబ రాజకీయాలకి, వారసత్వ రాజకీయాలకి స్వస్తి పలకండి. ఈ కుటుంబ రాజకీయాలు ఉన్నంతకాలం ఇలాగే ఉంటుంది. బందరు బందరు అభివృద్ధి చెందలేదు. అటువంటి నాయకులు మనకు అవసరం అని చెప్పి ఆలోచన చేయాలి. ఎవరో వచ్చి నలభై కోట్ల బిల్డింగ్ కడతానంటే ఆపడానికి నీ అపతరం అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎవరిచ్చారు బందరు అభివృద్ధి ఆపేటువంటి హక్కు నీకు ఎవరిచ్చారు? అంటే ఓట్లేసి గెలిపించినందుకు బందరు అభివృద్ధి నిలుపుదల చేస్తామని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇప్పుడు కానీ మీ ఆలోచన స్వస్తి పలకాలి. బందర్లో పట్టాభి గారి నిర్మాణం, బిల్డింగ్ నిర్మాణం జరగాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మేమందరం కూడా సమిష్టిగా కులాలకి, మతాలకి, ప్రాంతాలకు అతీతంగా అందరం కూడా బిల్డింగ్ నిర్మాణం అయ్యే వరకు కూడా కలిసిగా ఉంటామని చెప్పి తెలియజేస్తాం.
బందర్ అభివృద్ధి ఎందుకు ఆగిందంటే ఆయన కరెక్ట్ పాయింట్ క్యాచ్ చేశాడు.
ఓ వంద కొన్ని కొంతమంది ప్రేక్షకులందరూ దీన్ని ఖచ్చితంగా పాటించాల్సి వస్తుంది. ఒక రెండు కుటుంబాల పాలన ఈ బందరు నాశనం అవడానికి కారణం, అభివృద్ధి నోచుకోవడానికి కారణం ఒక రెండు కుటుంబాలు, కొన్ని వారసత్వ రాజకీయాలే ఈ బందరు అభివృద్ధి బందరు అభివృద్ధిని నాశనం చేశారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అది వంద వంద శాతం నిజం. కాకపోతే ఒకటి చెప్తాను, దీంట్లో నలభై రెండు కోట్ల రూపాయలు మంజూరు చేస్తే ఈ స్థా స్థానికంగా ఈ ఎన్ఓసి ఇవ్వడానికి ఉన్న ప్రజలకు ఉన్న ఈ ప్రభుత్వానికి ఉన్న అభ్యంతరం అని చెప్పట్ల. అభ్యంతరం చెప్పాలి మాకేంటో. ఈ వెనకాలండి ఆడించి ఈ అభివృద్ధిని అడ్డుకునే దుశ్శక్తికి అసలు మీకున్న అభ్యంతరాలు ఏంటని చెప్పాలి. కాబట్టి ఈ ఇప్పుడు ఖచ్చితంగా బాలాజీ గారు చెప్పినట్టుగా ఈ న్యాయ పోరాటంలో ఖచ్చితంగా మేము ముందంజలో ఉంటాం. న్యాయ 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 పోరాటంలో మేము విజయం సాధిస్తామని చెప్పి చాలా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం మేము. న్యాయ పోరాటమే కాదు, భవిష్యత్తులో జరిగే ప్రజా పోరాటంలో కూడా మేము విజయం సాధించి ఆ దుశ్శక్తికి తగిన బుద్ధి చెప్పి ఈ ఈ ఈయనకి భోగరాజు పట్టాభిషేకం ఈ ప్రజా పోరాటంలో ఆ దుష్టశక్తిని మనం కరెక్ట్గా బుద్ధి చెప్పడమే. ప్రజా పోరాటంలో మళ్ళీ ఆయన్ని ఖచ్చితంగా ఆ దుశ్శక్తికి బుద్ధి చెప్పి ఘనమైన నివాళి భోగరాజు పట్టాభి సీతారాం గారు మళ్ళీ వచ్చి మేము నివాళులు అర్పించుకుంటామని చెప్పి చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనం కోసం మరి మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి గారు మరి బ్యాంకు వారితో అందరితో మాట్లాడి, జగన్మోహన్ రెడ్డి గారితో, ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి రెండు ఎకరాల స్థలం కేటాయిస్తే మరి మచిలీపట్నంలో మున్సిపల్ పాలకులు అడ్డు తగులుతున్నారన్న విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. మేము బాలశౌరి గారిని కూడా ఒకటే కోరుతున్నాం, అయ్యా బాలశౌరి గారు, మీరేదో కేటాయించాము స్థలం, ఇక్కడ పని అవటం లేదు అని చెబుతున్నారు. మీకు బాధ్యత గల వ్యక్తి అయితే మీరు మమ్మల్ని కమిటీ వారిని అందరినీ కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ తీసుకుని ఇక్కడ మచిలీపట్నం ప్రజలు భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి కోసం ఎదురు చూస్తున్నారని చెప్పి మమ్మల్ని అందరినీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి తీసుకెళ్లాలని చెప్పి మేము బాలశౌరి గారికి కూడా డిమాండ్ చేస్తున్నాం. అలాగే పేర్ని నాని గారు అయితే నా రాజకీయ భవిష్యత్తు అయిపోయింది, నా వారసుడు వస్తున్నాడు అంటున్నాడు. వారసుడికి ఇవాళ ఈ అంశం కనపడతలేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం కిట్టు గారికి. అలాగే ఇవాళ మచిలీపట్నంలో కుల మతాలకు అతీతంగా మరి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనం కోసం నలభై కోట్ల రూపాయలతో యూనియన్ బ్యాంకు వారు ముందరకు వచ్చి నిర్మిస్తామంటే మనం మచిలీపట్నంలో దౌర్భాగ్యం ఇవాళ నలభై కోట్ల రూపాయలను వినియోగించుకోలేకపోతున్నాం అంటే ఎంత దౌర్భాగ్యమో ప్రజలందరూ కూడా ఆలోచించాలి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. నిన్న హైకోర్టులో కూడా వేశాం. హైకోర్టులో నాలుగు వారాల్లో మున్సిపల్ కమిషనర్ గారికి, మేయర్ గారికి కూడా నోటీసులు సర్వ్ చేసి వాళ్ళ అభ్యంతరాలు తెలియజేయమన్నారు. కాబట్టి దీన్ని మచిలీపట్నంలో పట్టాభి స్మారక భవనం కోసం కమిటీ చేస్తున్న పోరాటాన్ని ఇంకా ఉధృతం చేసి మరింత ముందరికి వెళ్తామని చెప్పి పాలకులను హెచ్చరిస్తున్నాం.